Praise the lord. ప్రభువు నామమునకు మహిమ కలుగును గాక. ఈవినింగ్ ప్రేయర్కి మీ అందరికీ కూడా హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాను. మరి చిన్న ప్రార్థనతో మనం లైవ్ని ఆరంభించుకుందాం. దేవుడు మీ కుటుంబాలను దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధ జీవాధిపతి, ఈ అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు తండ్రి. ఈ సాయంకాల ప్రభా తండ్రి, మీ నామాన్ని జ్ఞాపకం చేసుకునే అవకాశం మాకు ఇచ్చావు తండ్రి. ఎంతమంది ప్రభా ఈ లైవ్ లో పాల్గొంటున్నారు తండ్రి, వాళ్ళందరితో ప్రభా మీరు సూటిగా తేటగా మాట్లాడండి ప్రభా. మీ వాక్యం ద్వారాగా తృప్తిపరచమని, లోకపు ఆలోచనలతో ప్రభా మేము నాయన అలసిపోయి ఉన్నాం తండ్రి. మీరే బలపరిచి గొప్ప కార్యం జరిగించి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించి ప్రభా శాంతి సమాధానంతో నింపి, బలంతో నింపి, ఆరోగ్యంతో నింపి, మీ మహిమతో నింపమని ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని Yesu Kreesthu నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవాతి దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. మంచిది. మరి చక్కని సమయాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. దేవునిలో గడపటం అనేది చాలా గొప్ప విషయం. మరి దేవుని యందు మనం ఆనందిస్తూ, ఆయన మహిమపరుస్తూ, ఆయన ఘనపరుస్తూ ముందుకెళ్తే తప్పకుండా దేవుడు మనల్ని ఇష్టపడతాడు. కాబట్టి మనకున్న సమయంలో మనం ప్రభువుని ఆరాధించుకుందాం, ప్రభువుని ఘనపరుచుకుందాం. యెహోవా ధర్మశాస్త్రం నందు దివారాత్రము మరి ధ్యానించుచు ఆనందించేవాడు ధన్యుడు. చూడండి, కాబట్టి యెహోవా ధర్మశాస్త్రం నందు మనకి నిరంతరము ఆనందం ఉంది, ఇంత శాంతి సమాధానము మనకి కలుగుతుంది. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును అని సాక్షాత్ ప్రభువారు చెప్పాడు. కాబట్టి తప్పకుండా ఆయన మనకి నెమ్మదిస్తాడు, శాంతి సమాధానంతో నింపుతాడు. కాబట్టి మనం ఆయన జ్ఞాపకం చేసుకోవటం చాలా ఆశీర్వాదకరం. మరి లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు దర్శించలాగున మనం వారి కుటుంబాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి నాయన, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా మీకే స్తోత్రం, జీవాధిపతి మీకే స్తోత్రం, స్తోత్రం. మా కన్న తండ్రి మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవా అయ్యా ముట్టండి ప్రభువా, తాకండి అయ్యా, దర్శించండి ప్రభువా. అయ్యా మాలో ఉన్న అశాంతి ప్రభువా యేసు నామములో కొట్టి వేస్తున్నాం ప్రభువా. తండ్రి బలపరచండి అయ్యా, బలపరచండి ప్రభువా, స్థిరపరచండి ప్రభువా, ఆత్మ కార్యము జరిగించండి అయ్యా. లో సమాధానం లేదు ప్రభువా, కేవలం తండ్రి మీ నామమందు మాత్రమే అయ్యా శాంతి సమాధానం ఉంది ప్రభువా. కాబట్టి ప్రభా మీ పాదాల చెంత మేము వస్తున్నాం తండ్రి. ప్రతి క్షణం అనుక్షణం మీతో గడుపుతూ మీ నామాన్ని మహిమపరుస్తూ మీ నామాన్ని ఘనపరిచే భాగ్యం దయచేయండి ప్రభువా. తండ్రి దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము నుంచి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మరి పేతురు గారు మరి మంచి ఆకలిగా ఉన్నప్పుడు ఆయన మిద్దె మీదకెక్కి ప్రార్థన చేస్తాడు. ఇక్కడ పగలు పన్నెండు గంటలకి పేతురు మిద్దె మీ మిద్దె మీదకి ఎక్కి ప్రార్థన చేస్తుండగా మరి అతడు పరవశుడై, అంటే ఆయన ఉన్నప్పుడు ఆత్మ దేవుని ఆత్మ మిళితమై సంయుక్త పేతురు నిజంగా ప్రార్థించేవి మరి పరవశం తాత్కాలికంగా నామకార్థంగా కాదు, కానీ హృదయపూర్వకంగా మనసుతో ఆత్మతో మనం ప్రార్థన చేస్తే ఇటువంటి దర్శనాలు మనకి కలుగుతాయి. ప్రత్యక్షంగా దర్శనాన్ని పొందుకుంటున్నాడు మన పేతురు గారు. ఇక్కడ ఆకాశము తెరవబడింది. ఆకాశం తెరవబడి మరి ఒక దుప్పట వంటి ఒక పాత్ర భూమి మీదకి దిగి వచ్చింది. అప్పుడు అందులో మరి జంతువులు, పురుగులు, ఆకాశ పక్షులు ఇవన్నీ కూడా, అంటే సమస్తము, సమస్త జీవులని దేవుడు ఆ పాత్రలో పేతురు గారికి చూపిస్తా ఉన్నాడు. మరి ఈయన ఆకలిగా ఉన్నాడు. మరి ఆకలిగా ఉన్నప్పుడు మరి దేవుడు వెంటనే ఆకలిని గ్రహించి ఆకాశం నుండి ఒక దర్శనం ద్వారా చూపిస్తా ఉన్నాడు. మరి నువ్వు లేచి ఆ చంపుకొని తినుమని ఒక శబ్దం వినపడింది. ఇది ఆకాశం నుండి వినపడింది. అంటే ఒక పరలోకం నుండి ఒక దర్శనము, ఒక స్వరం వినపడింది. ఈరోజు ఇటువంటి దర్శనాన్ని మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం అంటే లోపము మనలోనే ఉంది. అంటే మనము సంపూర్ణంగా పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో మనం ఎప్పుడైతే ప్రభు యొక్క దేవుడు మనకి గొప్ప దర్శనం చూపిస్తాడు. పేతురుకున్న దేవుడు మనకున్న దేవుడు ఒకటే కాబట్టి తప్పకుండా యేసయ్య ఒక దర్శనం ద్వారాగా మనల్ని పలకరిస్తాడు. అయితే ఆ దర్శనం వెనక ఒక ఉద్దేశం ఉంది, ఒక చిత్తం ఉంది, దేవునికి ప్లానింగ్ ఉంది. పేతురికి ఏదో ఒకటి దేవుడు నేర్పించాలని చెప్పేసి దేవుడు అనుకుంటా ఉంటాడు మనసులో. అయితే పేతురు ఏమంటున్నా అంటే, వద్దు ప్రభు, పవిత్రమైనది నేను తినను అంటున్నాడు. చూడండి, మనిషి యొక్క ఆలోచన వేరు, దేవుని యొక్క ఆలోచన వేరు. దేవుడేమో నువ్వు తినమని చెప్తున్నాడు, ఆకాశం నుండి ఒక స్వరం ద్వారా చెప్తున్నాడు. పేతురు ఏమంటున్నాడు, నేను తినను అంటే ఇతని మైండ్, ఇతని యొక్క ఆలోచన విధానం, పేతురు గారి యొక్క ఆలోచన విధానం చాలా డిఫరెంట్ గా ఉందని అర్థమవుతుంది. అపవిత్రము అంటే ఈయన మనసులో ఏమనుకుంటున్నాడు, ఈ తినచ్చు, దేవుడు ఒకటి చెప్పాడు కాబట్టి మనం దాన్ని చేయాలి. మరి సొంత ఆలోచన మనం అది తినకూడదు, ఇది తినకూడదు అని అనుకుంటా ఉంటాం. అయితే సిద్ధమైనది ఆ దేవుడు పవిత్రం చేసిన వాటిని నీవు ఎంచవద్దు అని చెప్పేసి దేవుడు వాటిని పవిత్రపరిచాడు. ఆకాశ పక్షులు, జంతువులు ఇవన్నీ కూడా పవిత్ర. మరి పేతురు ముందుకి ఒక పాత్ర వస్తుంది. అక్కడ పేతురు మరలా ముమ్మారు ఆ దర్శనం చూశాడు. అయితే ఆయన గ్రహించలేకపోయాడు గ్రహించలేకపోయాడు దాన్ని వ్యతిరేకించాడు, పూర్తిగా దాన్ని తిరస్కరించాడు. మరి ఒక ఈ వ్యక్తి మంచి ఆకలి మీద ఉన్నాడు కాబట్టి దేవుడు ఆకలిని గమనించి మరి ఆకాశం నుండి పాత్ర ద్వారాగా ఇతని యొద్దకి నడిపించినట్టుగా మనకి దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. మరి వెంటనే ఆ పాత్ర ఆకాశంలోకి ఎత్తబడింది. చూడండి, మరి దేవుడు కూడా అన్ని మనం తప్పకుండా మరి ఆ యొక్క దర్శనం గురించి క్లారిటీ లేదు, మరి ఏం చేయాలో కన్ఫ్యూజ్ అయ్యాడు. మరి అంత ప్రార్థన పరుడు, మరి దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలం, దేవుని యొక్క ప్రభావాన్ని తెలుసుకున్న పేతురు కూడా కన్ఫ్యూజ్ అయ్యాడు. ఈరోజు చాలా మంది భక్తులు కన్ఫ్యూజ్ అవుతున్నారు.
దేవుని వాక్యాన్ని కానీ దేవుని మాటని కానీ మరి ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి. మరి పేతురు కూడా కన్ఫ్యూజ్ అయ్యాడు, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజన్ స్టేట్ లో ఉన్నాడు. ఈరోజు చాలా మంది భక్తిలో ఒక పేతురు ఏ విధంగా కన్ఫ్యూజ్ అయ్యాడో ఈరోజు చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. వాక్యం తెలిసి కూడా, దేవుని శక్తి తెలిసి కూడా, ఆయన ప్రభావం కూడా తెలిసి కూడా ఈరోజు చాలా మంది పేతురులాగా వస్తారు. అయితే దేవుని ఆత్మ పేతురులో ఉంది కాబట్టి, ఇదిగో ముగ్గురు మనుషులు నీ కొరకు వచ్చారు కాబట్టి నువ్వు లేచి కిందకి దిగి కిందకి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము. దీనికి ముందుగా మరి కొర్నేలికి కూడా దేవుడు చూపిస్తాడు దర్శనంలో, నీవు మనుషుల్ని పేతుర్ని మరి తీసుకొని రమ్మంటాడు. అప్పుడు ఆ అతని అడ్రస్ చెప్తాడు, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కలవాలి అని చెప్పేసి మరి ముందుగా కొర్నేలికి దేవుడు చూపిస్తాడు. తర్వాత అదేవిధంగా పేతురు కూడా దర్శనంలో మరి ద్వారాగా తెలియజేస్తాడు. వెంటనే కిందకి వెళ్ళినప్పుడు ఆ మనుషులు కనిపిస్తారు. పేతురు ఏం చెప్తారంటే, ఇదిగో మీరు ఎవరి గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారో, ఎవరు ఎవరు ఏ వ్యక్తి గురించి మీరు వాకప్ చేస్తున్నారో ఆ వ్యక్తి పేతురు చెప్తాడు. అందుకు వారు నీతిమంతుడును దేవునికి భయపడేవాడును మరి కొర్నేలి అనే వ్యక్తి ఒక మనుషుడు మరి మిమ్మల్ని తీసుకుని రమ్మని చెప్పేసి వాళ్ళు చెప్తారు. ఆ వెంటనే వారి ఆ గెస్ట్ని ఆహ్వానించేసి అదేవిధంగా మర్నాడు లేచి వారితో పాటు వెళ్ళి కొర్నేలిని కలుస్తాడు. అంటే కొర్నేలి కూడా మరి నమస్కారం చేస్తాడు పేతురికి. కొర్నేలి పేతురు ఇద్దరు కలుసుకుంటారు. అప్పుడు అన్ని జాతితో సహవాసం చేయటం అయినను ఏ మనుషుడు దేవుడు కాబట్టి నన్ను పిలిచినప్పుడు అడ్డం చెప్పక ఎందు నిమిత్తం నన్ను పిలువనింపుతారో ఆజ్ఞాపించినవన్నీ వినుటకు ఇప్పుడు మేమందరము దేవుని ముందు ఇక్కడ ఉన్నామని చెప్పాను. అందుకు పేతురు, దేవుడు పక్షపాతి కాదు, దేవుడు పక్ష నిజంగా గ్రహించున్నాను, ప్రతి జనములోను ఆయనకు భయపడి మరి నీతిగా నడుచుకుంటే తప్పకుండా ప్రభు వారిని అంగీకరిస్తాడు అని చెప్పేసి పేతురు చెప్తాడు. Yesu Kreesthu అందరికీ ప్రభు, Yesu Kreesthu అందరికీ ప్రభు అని చెప్పేసి.
ఇక్కడ మనం ఒక విషయం గమనిస్తే దేవుడు మనకు ఒక పాఠం నేర్పించాలని ఆశిస్తున్నాడు. ఎప్పుడు కూడా దేవుడు ఆయన జీవితంలో ప్రతిసారి కూడా మనకు ఏదో ఒకటి నేర్పించి ఆత్మ సంబంధమైన విషయాలు తెలియజేయాలని చెప్పి దేవుడు ఎప్పుడైతే మనం ప్రార్థనలో ఉంటామో, ప్రార్థిస్తామో, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటామో, తప్పకుండా దేవుడు తప్పకుండా దేవుడు మనం నేర్పిస్తాడు. ఆత్మ సంబంధమైన పాఠాలు నేర్పిస్తూనే ఉంటాడు. కాబట్టి పేతురు కొర్నేలి నిజంగా వాళ్ళ యొక్క ఇద్దరి ఆత్మ నిజంగా అంటే పేతురు ఎవరో కొర్నేలి తెలియదు, కొర్నేలి పేతురు తెలియదు, కానీ ఒక ఆత్మ అనేది ఇద్దరిని కలిపింది. దేవుని ఆత్మ ఇద్దరు ఆత్మని కలుపుతుంది అనేది ఇది ఒక ఉదాహరణ. అదేవిధంగా మనం కూడా మన జీవితంలో మనం దాని వెనుక దేవుని యొక్క ఉద్దేశం ఉంటుంది, దేవుని యొక్క ఉంటుంది, దేవుని యొక్క ప్రణాళిక కంపల్సరీ ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొర్నేలి కలుసుకోవడం అనేది ఒక ఆత్మీయమైన బంధానికి సూచన, ఆత్మ యొక్క దర్శనం అది అనే విషయం మనం గమనించాం. ఆయన ఎప్పుడు కూడా వాక్యం ద్వారా జరుగుతున్న దర్శనం, ఒక మంచి దర్శనం వచ్చింది. కొర్నేలికి కూడా ఒక దర్శనము చూపించాడు. Yesu Kreesthu అందరికీ ప్రభు, మరి దేవుడు పక్షపాతి కాదు, పక్షపాతి కాదు, నిజంగా ఇప్పుడు గ్రహించి ఉన్నాను అని చెప్పేసి పేతురు చెప్తాడు. అంటే దేవుడు పేతురికి ఏం నేర్పించాలని అనుకున్నాడు కాబట్టి ఆ దానికి ముందుగానే కొర్నేలుతో మాట్లాడి కొర్నేలు ద్వారాగా వర్తమానం పంపించి మరలా పేతురుతో మరి అక్కడ అతనికి ఉన్నటువంటి సందేహాలు, అనుమానాలు అవన్నీ కూడా దేవుడు మరి అదేవిధంగా దేవుడు మనకు కూడా మనలో ఉన్న సందేహాలు, అనుమానాలు తప్పకుండా మనం ఆయన మాట విన్నప్పుడు, ఆయనతో ఆయన మన హృదయంలో ఆహ్వానించినప్పుడు, అదేవిధంగా పేతురు యొక్క మైండ్ సెట్ పూర్తిగా దేవుడు మార్చేశాడు. అదేవిధంగా దేవుడు మనం కూడా మనలో ఉన్నటువంటి చీకటి ఆలోచనలు, తలంపులు, క్రియలు అవన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు అని చెప్పేసి పరిశుద్ధ గ్రంథం మనకి సూటిగా స్పష్టంగా మనతో తెలియజేస్తాము. కాబట్టి వాక్యం ఉన్న సహోదరి సహోదర, నిజంగా మన దేవునితో ఉన్నటువంటి దేవునితో ఉన్నటువంటి బంధం ఎంత గొప్పది. దాని ద్వారా మనం గొప్ప కార్యములు చూడగలము, మన జీవితమైన మేలు పొందుకోగలము, ఆశీర్వాదాన్ని కూడా పొందుకోగలం. దేవుని జ్ఞానం కూడా మనకి దేవుడు నేర్పిస్తాడు ఎప్పుడు దేవునితో మనం గడిపినప్పుడు, ఆయన్ని మనం ఆహ్వానించినప్పుడు. కాబట్టి నిజంగా దేవుడు ఈ వాక్యం ద్వారా Yesu Kreesthu అందరికీ ప్రభు, యేసుక్రీస్తు అందరికి కాదు, అందరికీ ప్రభు. ప్రతి జనంలో ఏ కులమైనా, ఏ మతం, ఏ వర్గమైనా, ఏ ప్రాంతంలో ఉన్నా తప్పకుండా దేవుడిని, యేసు ప్రభువాన్ని హృదయంలో ఆహ్వానిస్తే నిన్ను ఆయన యాక్సెప్ట్ చేస్తాడు, అంగీకరిస్తాడు. ఒక లోకంలో మనం వేరే విధంగా ఉన్నప్పటికీ దేవుడు తప్పకుండా మనకి గొప్ప కార్యం చేస్తాడు. ఆత్మీయంగా ఆయన బలము చేకూరుస్తాడు. కాబట్టి తప్పకుండా కూడా ప్రభువాన్ని హృదయంలో ఆహ్వానించే అవకాశం ఉంది అని చెప్పేసి దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం కొద్ది సమయము మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన, ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన, ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికైతే రక్షణ లేదు, ఎవరికైతే మారు మనసు లేదు, అనారోగ్యంతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థన, ప్రార్థన. స్తోత్రం. లైవ్ లో ఉన్న ప్రతి కుటుంబాన్ని దేవుడు వాళ్ళకున్న అక్కర్లను కూడా పరిశుద్ధాత్మ దేవుడు వారందరినీ కూడా ముట్టి స్వస్థపరిచి బాగు చేసి వాళ్ళ కుటుంబాలు నెమ్మది, శాంతి, సమాధానంతో నింపబడదుముగాక అని మనం ప్రార్థన చేద్దాం. ఎందుకంటే మనం ఆత్మీయంగా ఎదగాలి, ఆత్మ ఫలంలో పొందుకోవాలంటే తప్పకుండా దేవుని సహాయాన్ని మనం పొందుకోవాలి. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం నాయన, స్తోత్రం ప్రభు. యేసు అందరి ప్రభు అని ఏ చక్కని వాక్యం ద్వారా మీరు మమ్మల్ని దర్శించారు ప్రభు. దేవా, లేడు దాకుండా ముట్టండి, తాకండి, స్వస్థపరచండి ప్రభు. యేసు నామములో ప్రతి అవసరం తీర్చబడును గాక అని హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. గొప్ప దేవుడా, పరిశుద్ధ జీవాధిపతి, బహుమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు. నిజంగా మనందరినీ అయ్యా తండ్రి, మా ప్రార్థన ఆలకించి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు నామములో వందనాలు. దేవుడు మీ కుటుంబాలను దీవించును గాక. పరిశుద్ధ దేవుడు మీతో ఉండును గాక. ఆమేన్.